తిరుపతి తాతయ్యగుంటలో గంగమ్మ జాతర ఉత్సవాలు ఘనంగా జరుగుతున్నాయి. ఉత్సవాల్లో భాగంగా ఆలయ ఆవరణలోని విశ్వరూప స్తంభానికి శాస్త్రోక్తంగా పూజలు నిర్వహించి అభిషేకం చేశారు. తర్వాత గర్భాలయంలో అభిషేకం నిర్వహించారు. భక్తులు అమ్మవారిని బండ వేషధారణలో దర్శించుకున్నారు. జాతరలో చివరి రోజున గంగమ్మ తల్లి విశ్వరూపంలో దర్శనమిస్తుంది.
హర హర గంగా మాతా గంగా, హర హర గంగా మాతా గంగా, హర హర గంగా మాతా గంగా, హర హర గంగా మాతా గంగా. ఓం జయ గంగా మాతా, శ్రీ జయ గంగా మాతా. ఎవ్వరు నిన్ను కొలిచేరు, ఎవ్వరు నిన్ను కొలిచేరు, శుభముల నేను సగేరు. ఓం జయ గంగా మాతా. వెన్నెల కాంతులు నీవే, నిర్మల జలమేలే, అతి నిర్మల జలమేలే.